హాయ్, హలో, నమస్తే, welcome to Sakshi doctors time. ప్రపంచం అడ్వాన్స్ అవుతోంది. ప్రపంచంతో పాటు మనం అడ్వాన్స్ అవుతున్నాం. మనతో పాటు టెక్నాలజీ కూడా అడ్వాన్స్ అవుతోంది. టెక్నాలజీలో గ్యాడ్జెట్స్ వస్తున్నాయి, దానికి సంబంధించి రేడియేషన్ కూడా అడ్వాన్స్ అవుతోంది. ఈ నేపథ్యంలో చాలా సైడ్ ఎఫెక్ట్స్, చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఆ సైడ్ ఎఫెక్ట్స్లో ప్రధానంగా వినిపిస్తున్న మాట మేల్స్లో సంతానోత్పత్తి. నిజంగానే రేడియేషన్ అనేది సంతానోత్పత్తి మీద ప్రభావం చూపే అవకాశం ఉందా? దీని గురించి మనతో పాటు ferty9 doctor, expert doctor Suma Varsha గారు మనతో పాటు స్టూడియోలో అవైలబుల్గా ఉన్నారు. హాయ్ సుమా వర్ష గారు, నమస్తే.
హలో అండి. హలో, నమస్తే.
అండ్ మీరు ప్రధానంగా కాల్ చేయాల్సిన నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. మీకేమన్నా సమస్యలు కానీ క్వశ్చనర్ కానీ ఉంటే ఆ సమస్యలకు సంబంధించి ఆ నెంబర్కి కాల్ చేసి సుమా వర్ష గారి ఎక్స్పర్టీస్ మీరు తీసుకోవచ్చు. So will start the program. Suma Varsha గారు, ముందుగా ఆల్రెడీ టెక్నాలజీ అభివృద్ధి నేను ఆల్రెడీ ఇంట్రో ఇచ్చాను కాబట్టి రేడియేషన్ అనేది మేల్స్లో ఫర్టిలిటీ మీద ఎంత ఇంపాక్ట్ చూపిస్తుంది, నిజంగా ఇంపాక్ట్ చూపిస్తుంది అసలు?
డెఫినెట్లీ అండి, రేడియేషన్ ఎక్స్పోజర్ వల్ల మేల్ ఫర్టిలిటీ ఇష్యూస్ చాలా పెరిగిపోతున్నట్టుగా ఈ మధ్య చాలా రీసెర్చ్ అండ్ డేటా అవైలబుల్గా ఉంది. సో మనకి రేడియేషన్ ఎక్స్పోజర్ అనేది ఈ మధ్య ఎస్పెషలీ ఇన్ఎవిటబుల్ అయిపోయింది. అంటే ప్రతి ఒక్క ఆల్మోస్ట్ ఎవ్రీ మినిట్ ఏదో ఒక రేడియేషన్కి ఎక్స్పోజ్ అవుతూనే ఉన్నాం. Be it mobile phones, be it laptops, లేకపోతే బ్లూటూత్ డివైసెస్ అవ్వచ్చు, లేకపోతే మనకి పోర్టబుల్ వైఫైస్ ఏదైనా కూడా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒక ఎక్స్పోజర్ అనేది ఉంటుంది. And actually mobile phones most importantly మన లైఫ్లో ఒక భాగం అయిపోయినాయి. అంటే అది లేకుండా దేర్స్ నో లైఫ్ అన్నట్టుగా ప్రతి ఒక్కళ్ళకి కూడా అయిపోయింది. అండ్ ఇంతకుముందు మనకున్న WHO standards of male అసెస్మెంట్ని చూసుకుంటే ఇంతకుముందు ఉన్న నార్మల్ కౌంట్కి ఇప్పుడున్న నార్మల్ కౌంట్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఇంతకుముందు 120 million was the normal count అనుకోండి, ఇప్పుడు 16 million is the normal count. So గ్లోబల్గా there is a decreasing trend in the normal count of males అనమాట. సో ఇది ఎందుకు అని చాలా రీసెర్చ్ చేసినప్పుడు one of the prime causes radiation అని వాళ్ళు తెలుసుకున్నారు.
అండ్ మెయిన్ చాలామందికి మీరు కౌంట్ గురించి చెప్తున్నారు. చాలామందికి తెలియని అంశం ఏంటంటే స్పర్మ్ క్వాలిటీ అంటే ఏంటి, స్పర్మ్ కౌంట్ అంటే ఏంటి చాలామందికి తెలియదు. దీనికి సంబంధించి నిజంగా ఇది ఒక ప్రోగ్రామ్లా కాకుండా ఒక అవేర్నెస్గా క్రియేట్ చేయాలి. దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు? క్వాలిటీ ఏంటి, కౌంట్ ఏంటి, రేడియేషన్ వల్ల ఎంత ఇంపాక్ట్ అవుతాయి ఈ రెండు?
సో నార్మల్గా మనకి ఎప్పుడైనా సెమెన్ అనాలిసిస్ అనే టెస్ట్ చేస్తామండి మేల్ పర్సన్ని, మేల్ పార్ట్నర్ని ఇవాల్యుయేట్ చేయడానికి. సో ఇది మనం చేసినప్పుడు మనము ఒక గైడ్ లైన్ ప్రకారం చేయాలి. సో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మనకి గైడ్ లైన్స్ అనేవి తరచూ రిలీజ్ చేస్తూ ఉంటారు. అండ్ ఈ గైడ్ లైన్స్ ప్రకారం ఈ అనాలిసిస్ చేసి రిపోర్ట్ అనేది ఇవ్వాలి. సో దాంట్లో మనకి కొన్ని పారామీటర్స్ చెప్తారు. దాంట్లో ఒకటి కౌంట్ అనమాట. సో కౌంట్ ప్రస్తుతానికి లేటెస్ట్ గైడ్ లైన్స్ ప్రకారం 16 మిలియన్ పర్ ml అనేది ఉంటే it's more or less that the male partner is normal అని. సో But quality cannot be assessed with the regular semen analysis that we do. So semen analysis చేసినప్పుడు ఎన్ని స్పర్మ్స్ ఉన్నాయి, అవి వాటిలో ఎన్ని కదులుతున్నాయి, ఆకారం కరెక్ట్గా ఉన్నాయి, ఎంత ఉన్నాయి అంతవరకే తెలుస్తుంది. కానీ స్పర్మ్ క్వాలిటీ అసెస్మెంట్ అనేది చేయడానికి వేరే టెస్ట్లు అవైలబుల్ ఉన్నాయి. But none of them are ప్రతి ఒక్కళ్ళకి ఇవన్నీ చేయాల్సిందే అని అయితే కూడా మనకి ఇప్పటి వరకు ఎవిడెన్స్ లేదు. సో సెమెన్ అనాలిసిస్ ఒకటే చేస్తాము, దాంట్లో కౌంట్ తెలుస్తుంది కానీ యాక్చువల్లీ క్వాలిటీ అసెస్మెంట్ అనేది ఉండదు. అండ్ రేడియేషన్ ఎక్స్పోజర్ వల్ల కౌంట్ తగ్గడం కన్నా కూడా స్పర్మ్ క్వాలిటీ తగ్గుతుంది అని మాత్రం మనకు రీసెర్చ్ ఉంది. So but it is something we cannot assess. So మనకి కొంతమందిలో ఎక్కువ రేడియేషన్ ఎక్స్పోజర్ ఉన్నప్పుడు ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఉంది అని తెలుస్తుంది, వాళ్ళ కౌంట్ ఎఫెక్ట్ అవ్వకపోయినా. So it is mainly the quality of sperms, DNA damage of the sperms. So DNA breaks లేకుండా ఉన్న sperms are more effective, quality much better అంటాము. బట్ డిఎన్ఏ బ్రేక్స్ ఉన్నాయా లేదా అని సెమెన్ అనాలిసిస్ రొటీన్ చేసినప్పుడు మనకు తెలియదు అనమాట. So it is a controversial issue. Radiation వల్ల క్వాలిటీ ఎఫెక్ట్ అవుతుంది. కౌంట్ నార్మల్ ఉండి కూడా ప్రెగ్నెన్సీ రానప్పుడే మనం డిఎన్ఏ డ్యామేజ్ ఉందా లేదా అనేది టెస్ట్ చేస్తాం.
ఓకే. ఇలాంటి కేసెస్ కానీ, ఇలాంటి కేస్ స్టడీస్ కానీ మీరు ఏమైనా చూసారా? మీ దగ్గరికి ఎవరైనా వచ్చారా? వాళ్ళని మీరు ఎలా ట్రీట్ చేశారు? మీ సక్సెస్ రేషియో ఈ ఆస్పెక్ట్లో ఏంటి అసలు?
Yeah, so DNA damage of the sperms can be tested with test called DNA fragmentation index అండి. సో డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఇండెక్స్ అనేది ఒక పర్సంటేజ్గా మనం రిపోర్ట్ చేస్తాము. సో ఒక 100 స్పర్మ్స్లో ఎన్ని స్పర్మ్స్కి డిఎన్ఏ డ్యామేజ్ ఉంది అనేది ఆ టెస్ట్లో మనకు తెలుస్తుంది. యూజువలీ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళకి, so say for example age more than 40 years ఉంది, లేకపోతే డయాబెటీస్ ఉంది, లేకపోతే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ వాళ్ళకి రేడియేషన్ ఎక్స్పోజర్కి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, లేకపోతే వాళ్ళ లైఫ్ స్టైల్లో వాళ్ళకున్న రిస్క్ ఫ్యాక్టర్స్ని బట్టి వెరికోసీల్ ఇలాంటి వాళ్ళకి డిఎఫ్ఐ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి స్పెసిఫిక్గా డిఎఫ్ఐ టెస్ట్ చేయొచ్చు. మేము రొటీన్గా మా ప్రాక్టీస్లో ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళకి డిఎన్ఏ డ్యామేజ్ లేని స్పర్మ్స్ సెలెక్ట్ చేసే టెక్నిక్స్ వాడి వీళ్ళకి ట్రీట్మెంట్ అనేది చేస్తూ ఉంటాం అండ్ రిజల్ట్స్ బాగా ఇంప్రూవ్ అవుతాయి. సో టెస్ట్ చేసి మనం ట్రీట్మెంట్ చేయాల్సిందే అని కూడా కాదు, చాలాసార్లు రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటేనే డైరెక్ట్గా ట్రీట్మెంట్ అనేది ఆఫర్ చేస్తాము అండ్ దానివల్ల రిజల్ట్స్ బాగా ఇంప్రూవ్ అవడం అనేది మేము గమనించాము.
ఓకే. ముఖ్యంగా మీరు చెప్పారు కాబట్టి ఈ రోజుల్లో మొబైల్ లేకుండా ఉండలేకపోతున్నాం. మన బాడీ ఆర్గన్ లాగా అయిపోయింది అది కూడా.
True.
అండ్ ఈ రోజుల్లో మెయిన్ థింగ్ ఫోన్ అనేది ఒక ఆస్పెక్ట్. అండ్ ఇంకోటి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి ల్యాప్టాప్ అనేది థై మీద పెట్టుకుని వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. ఆ హీట్ అనేది రేడియేట్ అయ్యి అది కూడా which can affect the sperm quality and count కూడా అన్నట్టుగా కూడా చాలామంది ఎక్స్పర్ట్స్ కానీ లేదా డాక్టర్స్ కానీ చెప్తున్నారు. మరి అలాంటి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
True.
మీ దగ్గర ఉన్న ట్రీట్మెంట్ ఏంటి వాటికి?
Yeah, so రేడియేషన్, ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ అనేది పక్కన పెడితే హీట్ కూడా చాలా common cause for male infertility. Heat వల్ల స్పర్మ్ కౌంట్ తగ్గుతుంది. ఈ హీట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. అందుకనే మనకి పుట్టుకతోనే మగవాళ్ళలో బీజం బాడీలో నుంచి కిందకి జారి ఉంటుంది. సో బాడీ టెంపరేచర్ కన్నా ఒక 2 డిగ్రీస్ తక్కువలోనే ఆ టెస్టిస్ అనేది ఉంటే మనకి స్పర్మ్ ప్రొడక్షన్ కరెక్ట్గా ఉంటుంది. సో ఫోన్స్ కూడా మనం ఎక్కువసేపు వాడినా కొన్ని కొన్ని ఫోన్స్ వెంటనే హీట్ ఎక్కిపోతూ ఉంటాయి. అది ప్యాంట్ పాకెట్లో పెట్టుకున్నప్పుడు మనకి టెస్టికల్కి చాలా దగ్గరలో ఉంటుంది కాబట్టి దానివల్ల కూడా ఎఫెక్ట్ ఉంటుంది. సిమిలర్లీ ల్యాప్టాప్ కూడా ఒళ్ళో పెట్టుకున్నప్పుడు అది వాడినప్పుడు అది హీట్ ఎక్కినప్పుడు కూడా మనకి దాని ఎఫెక్ట్ అనేది ఉంటుంది. సో మేల్స్లో ఎస్పెషల్లీ ఇది మేము స్పెసిఫిక్గా చెప్తామండి, ప్యాంట్ పాకెట్లో ఫోన్స్ పెట్టుకోవద్దు, ల్యాప్టాప్ పక్కన టేబుల్ మీద పెట్టుకొని యూస్ చేస్తే దాని హీట్ అనేది డైరెక్ట్గా మీకు ఎఫెక్ట్ ఉండదు అని చెప్తూ ఉంటాం. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయినా కూడా వాళ్ళకి డెఫినెట్లీ కొంత ఇంప్రూవ్మెంట్ వస్తుంది. And on the same lines tight trousers వేసుకోవద్దని కూడా చెప్తూ ఉంటాము. మరి హాట్ సోనాస్, హాట్ బాత్స్ ఇలాంటివి అంటే ఇప్పుడు చాలాసార్లు for as a destressor hot saunas ఇవన్నీ కూడా మనకు స్పాస్ అవైలబుల్ ఉంటాయి, అవి కూడా అవాయిడ్ చేయమని చెప్తాము. ఇవన్నీ కూడా small small things which can actually make a big impact.
Stress గురించి మాట్లాడావు, డీ స్ట్రెస్సెస్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి స్ట్రెస్ గురించి కూడా మాట్లాడుకుందాం. ఎందుకంటే ఆల్రెడీ ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ లేకపోతే ఇప్పుడు పర్టికులర్గా మా జర్నలిస్టులు కానీ చాలా స్ట్రెస్కి గురవుతూ ఉంటారు. వాళ్ళకు కూడా సెడెంటరీ లైఫ్ అనేది ఉంటుంది. ప్రాపర్ వర్కౌట్స్ కానీ ఎక్సర్సైజ్ కానీ ఫిజికల్ యాక్టివిటీ అనేది ఉండని నేపథ్యంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అండ్ మెయిన్ థింగ్, ఈ వివాహం కాని వాళ్ళకి లేకపోతే కొత్తగా పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళకి మీరు ఏం సజెస్ట్ చేస్తారు అసలు?
Yeah, so stress అనేది కామన్ అండి. It's not just about journalist or anybody, it is a common thing in anybody's life. Stress లేనివాడు I don't think anybody can exist.
Example చెప్తున్నా అంతే నేను.
So definitely మనకున్న work schedule, see even I'm being a doctor, I have a very busy schedule, but కొంత టైం మీ హెల్త్ కోసం మీరు డెఫినెట్లీ తీసుకోగలరు if you make up your mind. So నాకు వర్కౌట్ చేయడానికి కానీ నాకు ఎక్సర్సైజ్ చేయడానికి కానీ టైం ఉండదు అనేది క్వశ్చన్ డజంట్ అరైజ్, because మన health is most important and మన హెల్త్ లేకుండా మనం ఏం చేసినా కూడా it will be of no use beyond a certain stage. కాబట్టి నేను మా పేషెంట్స్కి మాత్రం ఒకటే చెప్తాను, definitely 1 hour per day you have to take for yourself అనమాట. సో ఆ 1 అవర్లో మీరు ఖచ్చితంగా ఏదో ఒక something you have to do అనమాట. రెగ్యులర్గా ఎక్సర్సైజ్కి వెళ్ళడం, వాకింగ్ చేయడం కానీ, మెడిటేట్ చేయడం కానీ, యోగా కానీ, ఏదో or something you like, something which you can do to destress. And specifically for male infertility ఖచ్చితంగా నా దగ్గరకు వచ్చే ప్రతి ఒక్క కపుల్ మేల్ పార్ట్నర్కి చెప్పే కొన్ని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, apart from 45 minutes to 1 hour of regular walking and exercise, టైంకి తినాలి, నైట్ నిద్ర సరిగ్గా ఉండాలి, at least 6 hours of uninterrupted sleep ఉండాలి.
నైట్ ఇంట్లో వైఫై ఉంటే ఆపేయమని చెప్తాం when it's not in use, and before sleeping at least ఒక 2-3 అవర్స్ వాళ్ళు గ్యాడ్జెట్కి దూరంగా ఉంటే it will really help అనమాట. సో ఎస్పెషలీ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయినా కూడా వాళ్ళకి స్పర్మ్ కౌంట్లో ఇంప్రూవ్మెంట్ అనేది బాగా కనిపిస్తుంది.
ఓకే, మీరు చెప్పినట్టుగా ఒక రోజుకి 2-3 అవర్స్ కొంచెం ఆ డీటాక్సిఫికేషన్ ఆఫ్ this technology కానీ, లేకపోతే ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ సంబంధించిన ఈ రేడియేషన్ ఏదైతే ఉందో దాని నుంచి సరిపోతుంది ఒక 2 అవర్స్, లేకపోతే దీనికి ఒక స్పెసిఫిక్ టైం ఏమైనా పెట్టుకుంటే బెటర్ అంటారా? రోజుకు ఒక 6 గంటలు పాటిస్తే చాలు, ఇంకా మిగతాదంతా మనం ఎట్లాగో దాంతో అలవాటు పడిపోయాం కాబట్టి అంటే ఒక ప్రాపర్ టైమింగ్ ఏమైనా ఉంటుందా దానికి?
యా, సో ఫిక్స్డ్ టైమింగ్ అనేది as per the data and evidence ఏం లేదండి. But it's not just about 2 hours. ఇప్పుడు మీరు పడుకున్నంతసేపు keep the WiFi off or keep yourself away from the gadget. So వీలైనంత ఎక్కువ time you should be away from it అని. ఇప్పుడు యాజ్ అ సాఫ్ట్వేర్ ఇంజనీర్ మీరు వర్క్ చేస్తున్నప్పుడు మీకు అది తప్పదు. బట్ అట్లీస్ట్ వర్క్ చేయని టైంలో keep yourself away from it, do something which can. ఇప్పుడు యాజ్ అ డాక్టర్ నేను యాక్చువల్లీ ఎక్కువగా ల్యాప్టాప్స్ వాడను. సో నేను ఇంటికి వెళ్ళి నెట్ఫ్లిక్స్లో సినిమా చూసినా it's okay. But మీరు డే అంతా కూడా వైఫై తోటి మీరు అలా ఉన్నప్పుడు నైట్ అట్లీస్ట్ మీరు you should avoid it and you should do something else. So it's very small small simple things. 2 hours detox is not enough definitely. At least 8 to 10 hours of staying away from gadgets is what is definitely recommended. And it is possible even for a person who has to live with it or work with it, it is quite possible.
Okay. మెయిన్గా ఇది జెనెటికల్గా ఒకవేళ ఎవరికన్నా ఈ దీనికి సంబంధించి ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉండి వాళ్ళు లేట్ ఏజ్లో కన్సీవ్ అయిన వాళ్ళకి జెనెటికల్గా వాళ్ళ పిల్లలకి ఏదన్నా సంక్రమించే అవకాశం ఉందా?
యా, సో లేట్ ఏజ్లో ప్రెగ్నెన్సీ వస్తే జెనెటిక్ ప్రాబ్లమ్స్ రావడానికి possibility especially late age of the female partner ఉన్నప్పుడు ఉంటుందండి. It is not much related to the male partner. Definitely మేల్స్లో కూడా ఏజ్ పెరిగే కొద్దీ మనకి స్పర్మ్ కౌంట్ కొంచెం తగ్గుతుంది అండ్ డిఎన్ఏ డ్యామేజ్ ఉన్న స్పర్మ్స్ పెరుగుతూ ఉంటాయి. But the effect is not as significant as it is for the female partner. So 35 years దాటిన దగ్గర నుంచి ఆడవాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు genetic issues in the baby రావడం అనేది చూస్తూ ఉంటాము. అండ్ జెనెటిక్స్ అనేది మనం కన్సిడర్ చేయాలి అంటే మేల్ పార్ట్నర్లో చాలా తక్కువ కౌంట్ ఉండి కొంతమందికి జీరో కౌంట్ ఉన్నప్పుడు కొన్ని జెనెటిక్ ప్రాబ్లమ్స్ అనేవి మనం చూస్తూ ఉంటాము. So that is when we do genetic testing for the male partner.
Okay, మీరు ఇందాక ఫిజికల్ యాక్టివిటీ గురించి చెప్పారు కాబట్టి టూ మచ్ కార్డియో కూడా స్పర్మ్ కౌంట్ లూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మజిల్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ కానీ వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయమంటారు, కార్డియో కూడా చేయమంటారు. How should we amalgamate these both?
Yeah, ఏదైనా కూడా it should be in moderation అండి. Too much of anything is not good for the health అనమాట. మరీ లావుగా ఉన్న ప్రాబ్లమే, మరీ సన్నగా ఉన్న ప్రాబ్లమే, అలాగే అసలు ఫిజికల్ యాక్టివిటీ లేకపోయినా ప్రాబ్లమే, టూ మచ్ చేసినా కూడా ప్రాబ్లమే. సో Too much of physical activity ఉండి మరి దానివల్ల కొన్ని హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వచ్చి కూడా స్పర్మ్ కౌంట్ పైన మనకి ఎఫెక్ట్ పడచ్చు. అసలు ఫిజికల్ యాక్టివిటీ లేకపోయినా కూడా మనకి స్పర్మ్ కౌంట్ పైన ఎఫెక్ట్ పడచ్చు. సో ఏదైనా it has to be in moderation. Another interesting thing is చాలామంది ఎస్పెషలీ బాడీ బిల్డింగ్ కోసం కొన్ని స్టిరాయిడ్స్ తీసుకుంటారు. They called anabolic steroids అనమాట. That will help in muscle building, but it will cause infertility as well. So unless it is supervised or it is really required, it should be avoided to a large extent అనమాట. సో ఆ స్టీరాయిడ్స్ వాళ్ళు బాడీ బిల్డింగ్ కోసం ఏదైతే వాడతారో దానివల్ల మనకి స్పర్మ్ కౌంట్ ఎఫెక్ట్ అవుతుంది, స్పర్మ్ క్వాలిటీ కూడా ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే. అండ్ మెయిన్గా ముఖ్యంగా ఆల్రెడీ ఎఫెక్ట్ అయిన వాళ్ళకి సంబంధించి అడిగే క్వశ్చన్ అనమాట ఇది. ఎఫెక్ట్ అయిన వాళ్ళకి ప్రాపర్ అంటే వాళ్ళు రీకూపరేట్ లేకపోతే రీజోనేట్ కానీ లేకపోతే నార్మల్ స్టేట్కి స్పర్మ్ క్వాలిటీ పెరగటం కానీ కౌంట్ పెరగటం కానీ నార్మల్ స్థితికి రావడానికి ఎంత టైం పడుతుంది, దానికి రావడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీరు సూచించే టెక్నిక్స్ కానీ లేకపోతే ట్రీట్మెంట్ కానీ ఏంటి?
యా, సో యూజువలీ ఏదైనా స్పర్మ్ పారామీటర్స్ ఎఫెక్ట్ అయినాయి అన్నప్పుడు కొన్ని టెస్ట్లు చేస్తామండి. Whether there is any problem, like any hormonal problem, అవి మనం డైరెక్ట్గా కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తాం. సో షుగర్ ఉంది, థైరాయిడ్ ఉంది, అవి మనం డైరెక్ట్గా టెస్ట్ చేస్తే మనకు తెలిసిపోతుంది, దాన్ని కరెక్ట్ చేసుకుంటాం. బట్ ఇలా పారామీటర్స్ ఎఫెక్ట్ అయిన వాళ్ళలో చాలామందికి అన్ని టెస్ట్లు నార్మల్ ఉండొచ్చు. Then is the role of complete lifestyle modification అనమాట. సో ఇందాక నేను చెప్పినట్టు లైక్ రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయడం, టైంకి తినటం, నైట్ నిద్ర సరిగ్గా ఉండడం, ఇలా వైఫై గ్యాడ్జెట్స్ అవన్నీ కూడా having some time off from them. And apart from all this కొన్ని మెడికేషన్స్ పెడతామండి. యాంటీ ఆక్సిడెంట్ మెడికేషన్స్ అని ఉంటాయి. So anti oxidant rich food కూడా చెప్తాము. Like there are many antioxidant rich food like fresh fruits, vegetables and all berries, cranberries, strawberries, blueberries, ఇవన్నీ కూడా antioxidant rich food. Apart from that antioxidant tablets. So ఈ complete lifestyle modification along with these antioxidants over a period of 3 to 6 months will definitely make a difference అనమాట. సో ఒక స్పర్మ్ ప్రొడక్షన్కి it will take approximately 120 days అండి. సో ఆ complete 120 days if you follow these changes, definitely sperm parameters improve అవుతాయి.
ఓకే, రైట్. షుగర్ కానీ బీపీ కానీ దీనికి సంబంధించి ఒబిసిటీకి కానీ వీళ్ళకి సంబంధించి ప్రత్యేక ట్రీట్మెంట్ ఏమైనా ఉందా? వివరాలు షార్ట్ బ్రేక్ తర్వాత చూద్దాం. డాక్టర్స్ టైంలో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay with us.
కుటుంబాన్ని పోషించే వ్యక్తి మరణించినప్పుడు అతను లేడు అనే బాధ కాలక్రమేణా తగ్గవచ్చు. కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఫైనాన్షియల్గా చితికిపోతుంది. మీ ఫ్యామిలీ పట్ల మీ బాధ్యతను నెరవేర్చండి. పాలసీ బజార్లో 2 కోటి విలువైన టర్మ్ ఇన్సూరెన్స్ చేయించండి. నెలకి కేవలం 700 రూపాయతో ప్రారంభం.
కటకటాల్లోకి మహిళా సిఐ, టీడీపీ నేత. నేరాలకు కేరాఫ్ నెల్లూరు జిల్లా. యానిమేషన్ పేరుతో 1000 కోట్లు మేశాడు. ఇద్దరు బామ్మర్దుల్ని చంపిన బావ. Crime report at 5:30 PM.
అయితే welcome back to Doctors Time. ముఖ్యంగా మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఒబెసిటీ కానీ, లేకపోతే బీపీ కానీ, మిగతా షుగర్ కానీ ఇవన్నీ సాధారణం అయిపోయాయి. దీనికి సంబంధించి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది డిఫరెంట్ ఏమైనా ఉంటుందా, లేకపోతే సేమ్ ట్రీట్మెంటా? మనతో పాటు సుమావర్ష గారు ఉన్నారు. సుమావర్ష గారు, వీళ్ళకి కూడా సేమ్ ట్రీట్మెంట్ ఉంటుందా, లేకపోతే వేరే కైండ్ ఆఫ్ డిఫరెంట్ ట్రీట్మెంట్ ఏమైనా సజెస్ట్ చేస్తారా?
యా, సో ఇలాంటి కాజెస్ చూసినప్పుడు స్పెసిఫిక్గా వాటికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇవ్వాలండి. మనకి కాజ్ తెలిస్తే it is easier to treat. ఇప్పుడు షుగర్ ఉంది అంటే మనం మ్యాక్సిమం షుగర్ కరెక్ట్ చేస్తే పారామీటర్స్ నార్మల్ అయిపోతాయి. లేకపోతే ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ ఒబేసిటీ వల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో వాళ్ళు వెయిట్ లాస్ అవుతే కూడా మనకి సెమెన్ పారామీటర్స్ నార్మలైజ్ అవుతాయి. So when we find a cause, it's easier to treat, because దానికి సంబంధించి స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఇచ్చామంటే ఒక 3 మంత్స్లో చాలా వరకు వాళ్ళకి ప్రాబ్లమ్స్ అనేవి సెట్ అవుతాయి. But it is more challenging when we don't find such causes అనమాట. ఇవన్నీ కూడా టెస్ట్ చేసినా నార్మల్లే ఉన్నప్పుడే మనకి ఇంకా ఛాలెంజింగ్, because actual reason ఏంటి అనేది మనకు తెలియకుండా మనము ఎంపిరికల్గా ట్రీట్ చేస్తాం కాబట్టి. సో ఇలాంటి కాజెస్ కోసం ఖచ్చితంగా రూల్ అవుట్ చేస్తాము. థైరాయిడ్ టెస్ట్ చేస్తాము, షుగర్స్ టెస్ట్ చేస్తాము, ప్రొలాక్టిన్ అనే హార్మోన్ ఉంటుంది, అది చూస్తాము, అండ్ స్కాన్ చేస్తాము, స్క్రోటల్ స్కాన్, వెరికోసిల్ లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా చూస్తాము. ఇవన్నీ ఉంటే we can specifically treat the cause and it will correct the problem. But ఏ కారణం లేనప్పుడు మనకి వేరే లైఫ్ స్టైల్ చేంజెస్ ద్వారా కానీ, యాంటీ ఆక్సిడెంట్స్ ద్వారా కానీ ట్రై చేసి అప్పటికే అవ్వకపోతే వాళ్ళకు ఉన్న కౌంట్కి వాళ్ళకి ఏ ట్రీట్మెంట్ సూటబుల్లో ఆ ట్రీట్మెంట్ అనేది చేస్తాం.
ఓకే, మేల్ ఇన్ఫర్టిలిటీ రావడానికి ఇతర కారణాలు ఏంటి? ఏజ్ వైజ్ లేకపోతే గ్రూప్ వైజ్ ఏమైనా సజెస్ట్ చేస్తారా దానికి సంబంధించి?
యా, సో ఏజ్ పెరిగే కొద్దీ మేల్ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అంతగా ఎక్కువ చూడమండి. Usually age is not a major limiting factor for the male partner when compared to the female partner. But most common cause is varicocele అండి. సో వెరికోసీల్ అనే ప్రాబ్లంలో మనకి బీజం చుట్టూ ఉన్న వెజిల్స్ డైలేట్ అవుతాయి. బ్లడ్ ఆగిపోవడం వల్ల మనకి హీట్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి స్పర్మ్ ప్రొడక్షన్ అండ్ మోటిలిటీ పైన ఎఫెక్ట్ ఉంటుంది. అపార్ట్ ఫ్రమ్ వెరికోసీల్ మనకి ఇన్ఫెక్షన్స్ వల్ల స్పర్మ్ ప్రొడక్షన్ పైన ఎఫెక్ట్ పడవచ్చు. కొన్ని జెనెటిక్ కాజెస్ కూడా ఉంటాయి. సో జెనెటిక్ అబ్నార్మాలిటీస్ వల్ల మనకి స్పర్మ్స్ కౌంట్ తగ్గచ్చు, ఒక్కొక్కసారి జీరో కౌంట్ కూడా రావచ్చు. ఇవి కాకుండా we have some auto immune conditions and కొన్ని అబ్స్ట్రక్టివ్ కాజెస్ అంటాం. సో స్పర్మ్ ప్రొడ్యూస్ అవుతాయి కానీ బయటికి రావడానికి there can be an obstruction. So ఇవి మోస్ట్ కామన్గా మనము మేల్ ఇన్ఫర్టిలిటీకి రీజన్స్ అనేవి చూస్తాము. But currently the trend is in 50 or maybe 70% of the patients మనకి ఈ కాజెస్ ఏవి కనిపించట్లేదు. It's an idiopathic male infertility that we're seeing more often అనమాట.
ఓకే, మెయిన్గా డైట్ గురించి కూడా మాట్లాడుకోవాలి. Diet plays a major role. దీనికి సంబంధించి ఎలాంటి డైట్ తీసుకోవాలి? ఈ మధ్య ఆల్రెడీ ఆయుర్వేదం సంబంధించి లేకపోతే న్యాచురోపతికి సంబంధించింది కూడా ఇది వాడితే బాగుంటుంది, శిలాజిత్ వాడితే బాగుంటుంది, అది వాడితే బాగుంటుంది అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా యూట్యూబ్లో చాలామంది సజెస్ట్ చేస్తూ ఉంటారు. అది తెలిసో తెలియకో వాడుతూ ఉంటారు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తూ ఉంటాయి. And how do you suggest these people?
Yeah, so diet definitely plays an important role అండి. You are what you eat. మోడరేట్గా తినటం is important. First of all, maintaining a healthy BMI is very important. So ఇందాక చెప్పినట్టు మరీ సన్నగా ఉండకూడదు, మరీ లావుగా కూడా ఉండకూడదు. ఆ మోడరేషన్ అనేది ఇంపార్టెంట్. అండ్ డయట్ అనేది లైక్ టైంకి తినడం is important. And మన డయట్లో including lot of fresh fruits and vegetables which are rich in antioxidants and lot of water, adequate quantity of water, at least 3 liters of water per day మేము సజెస్ట్ చేస్తాము. ఇవి ఉంటే చాలా మటుకు స్పర్మ్ హెల్త్కి మనకి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. సో యాంటీ ఆక్సిడెంట్స్ అంటే ఇప్పుడు మనకి ఫ్రెష్ ఫ్రూట్స్ నుంచి వస్తుంది, ఆరెంజెస్ కానీ, సిట్రస్ ఫ్రూట్స్ కానీ, all kinds of berries, all kinds of fresh vegetables. ఇవి డైరెక్ట్గా మనం కన్జ్యూమ్ చేస్తే మనకు చాలా హెల్ప్ ఉంటుంది. అపార్ట్ ఫ్రమ్ these, చాలామంది చాలా ఇది తింటే బాగుంటుంది, అది తింటే బాగుంటుంది అని అంటారు, కానీ స్పెసిఫిక్ డేటా కానీ ఎవిడెన్స్ కానీ దానిపైన ఏమీ లేదండి. Eating healthy, eating at the right time, binge eating చేయకూడదు. మోస్ట్ కామన్లీ సాఫ్ట్వేర్ వాళ్ళు మిడ్ నైట్ అన్నీ తెప్పించుకొని తింటాం, అలాంటివి అబ్సల్యూట్గా అవాయిడ్ చేయాలి. డెఫినెట్లీ కొన్ని కొన్ని చిన్న సింపుల్ టిప్స్ ఫాలో అయినా కూడా స్పర్మ్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే, ఇందాక మీరు ఒక టాపిక్ గురించి మాట్లాడారు, సన్న వాళ్ళ గురించి లేకపోతే లావు వాళ్ళ గురించి. అట్లా అని కాదు, మెయిన్ థింగ్ ఏంటంటే సన్నగా ఉన్నవాళ్ళు లావు అవటానికి కొన్ని వర్కౌట్స్ కానీ కొన్ని ఫుడ్ హ్యాబిట్స్ కానీ అలవాటు చేసుకుంటారు, ఎందుకంటే సజెస్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి. లావుగా ఉన్నవాళ్ళు సన్నగా అవ్వటానికి డైటింగ్ కానీ లేకపోతే ఇతరత్ర ఏవో చేస్తూ ఉంటారు. మోడరేట్గా ఉన్న వాళ్ళకి ఈ అవసరం ఏం లేదు, జస్ట్ నార్మల్ వాకింగ్ చేసుకుంటారు, వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు. ఇలా లైఫ్ స్టైల్ చేంజెస్ రావటం వల్ల, ప్రాపర్ అవగాహన లేకపోవటం వల్ల ఏది పడితే అది చేసే వాళ్ళకి ఎలాంటి సజెషన్స్ ఇస్తారు అండ్ వాళ్ళు ఫాలో అవ్వాల్సిన లైఫ్ స్టైల్ ఏంటి, ఎలా ఉండాలి?
Yeah, so restrict yourself to 2 meals a day అండి. That is actually better. 3 కన్నా కూడా 2 మీల్స్ అ డే. దాంతో మనకి డెఫినెట్లీ కొంచెం ఇంటర్మిటెంట్ ఫాస్ట్ అనేది వస్తుంది. So that will actually help to maintain the BMI after a certain age. అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత, ఎస్పెషలీ ఆఫ్టర్ 35-40 ఇయర్స్, మన బాడీలో మెటబాలిజం తగ్గిపోతుంది. సో మనం అదే క్వాంటిటీ తిన్నా కూడా మనం ఈజీగా వెయిట్ పుట్ ఆన్ అవుతాం. సో 2 మీల్స్ అ డేకి రెస్ట్రిక్ట్ చేసుకోవాలి if possible. And eating healthy food is important. So forget about the quantity, eating healthy food is important.
Okay.
And కంప్లీట్గా డయట్, క్రాష్ డయట్ చేయడం కూడా it's not advisable.
Okay.
Over exercise చేయడం కూడా it's not, అంటే ఏదో ఒక దాని మీద కాన్సన్ట్రేట్ చేసి వెయిట్ లాస్ అవ్వడం కానీ వెయిట్ గెయిన్ అవ్వడం కానీ is not suggestable.
Okay. మనతో పాటు కాలర్ ఉన్నారు, సుమా గారు, Rizwana Ongole నుంచి.
Yeah.
రిజ్వానా గారు, మీరు అడిగే క్వశ్చన్ డైరెక్ట్గా అడగచ్చు.
మేడం, 2 డేస్ ఒకసారి కొంచెం 15 డేస్ నుంచి బ్లీడింగ్ అవుతుంది, ఎందువలన?
ఓకే, 2 డేస్కి ఒకసారి బ్లీడింగ్ అవ్వడం అనేది నార్మల్ కాదండి. లోపల పరీక్ష చేయాలి, స్కాన్ ఒకసారి చేయాలి. ఏదైనా అంటే యూజువలీ లోకల్ లీజన్స్ ఏమైనా ఉండొచ్చు. అంటే మనం గర్భసంచి ద్వారం దగ్గర చిన్న చిన్న కణుతుల్లాగా, లేకపోతే గర్భసంచి లోపల కణుతుల్లాగా అట్లా 2 డేస్ వన్స్ బ్లీడింగ్ అనేది యూజువలీ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల కాదు, ఏదైనా లోకల్ కాజ్ ఉంటుంది. సో మీరు ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఎగ్జామిన్ చేయించుకొని అల్ట్రాసౌండ్ ఒకసారి చేయించుకుంటే ఏదైనా స్పెసిఫిక్ రీజన్ ఉంటే కరెక్ట్ చేయడం అనేది క్వైట్ సింపుల్ ఉంటుందండి.
రైట్. ఇటు మెయిన్ లాస్ట్ క్వశ్చన్ అనుకోండి, ఇది కొత్తగా వివాహం చేసుకునే వాళ్ళకి, ఆల్రెడీ వివాహం అయ్యి కొన్ని సంవత్సరాలు అయ్యి వాళ్ళు ట్రై చేస్తున్నా కూడా పిల్లలు పుట్టని వాళ్ళకి వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళు ఎలాంటి సలహాలు తీసుకోవాలి, మీ 49లో మీ ఎక్స్పర్టీస్ అనేది వాళ్ళకి ఏ విధంగా సజెస్ట్ చేస్తారు?
యా, సో పెళ్ళయిన తర్వాత 1 ఇయర్ వరకు regular unprotected intercourse is the first thing అండి. సో వారానికి కనీసం 2-3 టైమ్స్ హస్బెండ్ వైఫ్ రెగ్యులర్గా కలవాలి. అండ్ 1 ఇయర్ పాటు వాళ్ళు ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసిన రానప్పుడు ఒక డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. అదే కనుక రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, irregular periods, PCOD problem, already ఏదైనా వేరే ప్రాబ్లమ్ ఉంది అని వాళ్ళు తెలిసినప్పుడు 6 మంత్స్ వరకే వాళ్ళు న్యాచురల్గా ట్రై చేయాలి. So approaching the doctor at the right time is the first tip that they should follow. రెండోది, అన్ని టెస్టులు చేస్తామండి, మ్యాక్సిమం అన్నీ నార్మల్ ఉంటే చిన్న చిన్న ట్రీట్మెంట్స్తోనే మీకు ప్రెగ్నెన్సీ వస్తుంది. సో చాలామంది ఒక ఫర్టిలిటీ డాక్టర్కి వెళ్ళంగానే వాళ్ళు IVF చేసేస్తారు అనే అపోహతో ఉంటారు. బట్ మీకు తగ్గట్టుగా మీకు ఏ ట్రీట్మెంట్ అవసరమో అది చెప్తామండి. అండ్ ఏదన్నా ప్రాబ్లం ఉంటే అది మనం ఎంత ఎర్లీగా కనుక్కుంటే అంత ఈజీగా దాన్ని ట్రీట్ చేయగలం. So early diagnosis is the key for a simpler treatment. And ఏదన్నా బై ఛాన్స్ మీకు IVF లాంటి ట్రీట్మెంట్ అవసరం ఉన్నా ఎంత తక్కువ ఏజ్లో మీరు చేయించుకుంటే అంత బెటర్ రిజల్ట్ వస్తుంది. సో ప్రాబ్లమ్ ఎర్లీగా ఐడెంటిఫై చేసి ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది important. And sometimes just life style modification is all we may suggest to the couple అనమాట.
ఓకే, అంటే life style modification and problem ఏదైతే ముందుగా ప్రయర్గా ప్రోయాక్టివ్గా మనం ఐడెంటిఫై చేసి దానికి సొల్యూషన్ తీసుకోవటమే దీనికి మార్గం అన్నట్టుగా కూడా డాక్టర్ సుమా వర్ష గారు చెప్తున్నారు. Thank you Suma Varsha గారు, thank you so much for your expertise and your time. ఇది వాటి doctors time. This is Karthik signing off.